నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. Big breaking news అనే చెప్పొచ్చు. ఇప్పుడు అందినటువంటి తాజా వార్త ఏంటంటే మిథున్ రెడ్డి పైన లుకౌట్ నోటీసులు అంటూ జారీ అయినాయి. అసలు ఈ లుకౌట్ నోటీసులు జారీ అయితే మిథున్ రెడ్డికి వచ్చినటువంటి ఎఫెక్ట్ ఏంది మనం ఒకసారి లోతుగా పరిశీలించి చూస్తే, ఒక 20 రోజుల క్రితం మిథున్ రెడ్డి బెయిల్కి అప్లై చేయడం జరిగింది. ఆ బెయిల్ అంటూ కోర్టు వారు తిరస్కరించేశారు. ఈ గ్యాప్లో ఇంక 2-3 సార్లు బెయిల్కి అప్లై చేశాడు, మళ్ళీ అది కూడా తిరస్కరించేశారు. ఇంకా నిన్నటికి నిన్న ఆయన ప్రీ బెయిల్ కావాలని చెప్పి ఏదైతే అప్లై చేసినారో దాన్ని కూడా కోర్టు వారు తిరస్కరించేశారు. ఈ ఇల్లు తిరస్కరించడం వల్ల ఇప్పుడు ఆయనకు లుకౌట్ నోటీసులు అంటూ జారీ చేశారు. ఒక్కసారి ఈ లుకౌట్ నోటీసులు కన్నా జారీ అయితే ఆయన మరోసారి బెయిల్కి వెళ్ళే అవకాశమే లేదు. ఇప్పుడు Jagan Mohan Reddy గారు అనుయాయులు ఎవరైతే ఉన్నారో, కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, ధనుంజయ రెడ్డి కావచ్చు, లేకుండా ఉంటే ఆ సాక్షిలో పనిచేసేటువంటి మాజీ డైరెక్టర్ అయినటువంటి గోవిందప్ప కావచ్చు, లేకుండా ఉంటే కింగ్ పిన్ను ఆయన IT శాఖకు సంబంధించినటువంటి అడ్వైజర్ ఎవరైతే ఉన్నారో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, ఇటువంటి పెద్ద పెద్దోళ్ళు హేమాహేమీలు అరెస్ట్ అయ్యి అటు జైల్లో కూర్చున్నారు. ఇప్పుడు వీళ్ళ కోవలోకి వచ్చినటువంటి మిథున్ రెడ్డి ఏకంగా A4గా ఉన్నాడు ఈ రోజున మద్యం స్కామ్లో. ఈయన వ్యవహారం ఫస్ట్ నుంచి మనం చూస్తూనే ఉన్నాము. అటు పార్లమెంట్లో కూడా లావు శ్రీకృష్ణదేవరాయలు క్లారిటీగా మిథున్ రెడ్డిని పాయింట్అవుట్ చేసి మరీ చెప్పినాడు. ఏంటంటే ఇప్పుడు దాకా ఆంధ్ర రాష్ట్రంలో మనం మద్యం స్కామ్ విషయం చూస్తే కేవలం పాత్రధారులు ఎవరైతే ఉన్నారో, అంటే గ్రౌండ్ లెవెల్లో పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అటు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కావచ్చు, లేకుంటే వీళ్ళ యొక్క చెంచాలు ఎవరైతే ఉన్నారో బాలాజీ, నవీను, లేకుంటే ఇటుపక్క వెంకటేశు, చాణక్య దిలీపు, ఇట్టాటి వాళ్ళందరూ అరెస్ట్ అయినారు. వీళ్ళు కొరియర్ బాయ్స్ గాను, లేకుంటే డబ్బులు ఎత్తిపెట్టుకొని వాళ్ళు సెల్ఫీ తీసి అన్నా డబ్బులు చేరినాయినా అని చెప్పి కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి ఆ ఫోటోలు పంపించడం, ఆయన మిథున్ రెడ్డికి పంపించడం, ఆయన పెద్ద తల ఎవరైతే ఉన్నారో ఆయన పంపించడం జరుగుతూ వచ్చింది. కాబట్టి వీళ్ళందరూ కేవలం పాత్రధారులు మాత్రమే. ఇక్కడ మిగిలిన్నది 1 or 2 పెద్ద తలలు. ఇంక మిథున్ రెడ్డి కూడా ఇంక ఈ కోవలోకి వచ్చేసాడు. వీళ్ళు సూత్రధారులు. దీన్ని మొత్తం మద్యం స్కామ్ని ఏ విధంగా చేయాలా అని చెప్పి ఒక ఏసీ రూమ్లో ప్రశాంతంగా కూర్చొని ఈయనకు వచ్చినటువంటి కళని జనాలపైన రుద్దేశాడు. తద్వారా జనాల ప్రాణాలు తీసింది మనం అంతా చూసాం. చాలామంది కిడ్నీలు లివర్లు పోయి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇప్పటికీ లక్ష లక్షలు ఖర్చు పెట్టుకుంటే హాస్పిటల్ వెంటపోయినారు. సో ఇక్కడ మిథున్ రెడ్డి పాత్ర ఏంటంటే, మిథున్ రెడ్డికి వచ్చినటువంటి ఆలోచన, Jagan Mohan Reddy గారు గతంలో పాదయాత్రలో ఉండగా ఎవరైతే బాగా చదువుకొని 15 రూపాయలు మద్యాన్ని ఏకంగా 200 రూపాయలకి అమ్మే విధంగా ఎవరైతే మద్యం తయారు చేస్తారో అటువంటి వాళ్ళని కాంటాక్ట్ చేసుకొని అలా ఎవరైతే 15 రూపాయల మద్యాన్ని 200 రూపాయలుగా తయారు చేసినట్టు చూపించగలరో తక్కువ క్వాలిటీ మద్యాన్ని, ఇటువంటి వాళ్ళతో వీళ్ళంతా గ్రూప్గా ఏర్పడిపోయి హైదరాబాద్లో సిట్టింగ్లు వేసుకోవడాలు, విజయవాడలోను, ఇటు చంద్రగిరిలోను, తిరుపతిలోను ఈ ప్రదేశాల కేంద్రంగా వీళ్ళు సిట్టింగ్లు వేసి ఒక రూపకల్పన చేసి ఏం చేశారు, ఒక 15 రూపాయలు మద్యాన్ని సరఫరా చేసేది వీళ్ళు డిస్టిలరీస్. వీళ్లకు గవర్నమెంటు ఎవరికైతే ఆర్డర్లు ఇవ్వాలా, ఆర్డర్లు ఇచ్చిందని ఎవరు ప్రాసెసింగ్ చేయాలా, ఇవన్నీ మొత్తం వీళ్ళ హ్యాండ్ ఓవర్లోనే. ఆఖరికి రెంట్ ఎక్కడైనా తీసుకోవాలన్నా కూడా ఈ యొక్క మిథున్ రెడ్డి కనుసన్నుల్లోనే జరిగింది. ఇప్పుడు ఆ రెంట్ ఇచ్చిన దాన్ని కూడా పెద్ద స్కాము. ఎవరైతే మద్యం అమ్మడానికి ఒక రూమ్ ఇచ్చింటారో రెంటు, పేపర్లో 15 రూపాయలు ఉంటుంది రెంట్ కట్టాల్సిందిగా. కానీ ఆ రూము రెంట్కి ఏడన్నా బయట ఇచ్చినట్టు కేవలం 3,000 రూపాయలే. అంటే ఆయనకు 3,000 కాకుండా 5,000 రూపాయలు డబ్బులు ఇచ్చి మిగిలిన 10,000 కూడా అక్కడ లోకల్లో ఉన్నటువంటి వైసీపీ నాయకులు కబ్జా చేసేసుకుంటారు, తీసేసుకుంటారు ఆ లెక్క కూడా. ఇట్లా ఏకంగా మన కంటికి కనిపించేది 3,500 కోట్ల రూపాయలు మాత్రమే. ఏది ఈ మద్యం స్కామ్ జరిగింది, మద్యం స్కామ్ జరిగింది అంటే పేపర్ల పైన అటు బంగారు కొన్నారని చెప్పి, సినిమాల్లో పెట్టుబడులు పెట్టారని చెప్పి, బెంగళూరులో 1000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టినారని, లేకుంటే హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టినారని చెప్పి, ఇవన్నీ సిట్ వారి దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంటేషన్ ఫామ్లో ఉన్నది స్కాము ఏకంగా 3,500 కోట్ల నుంచి 3,700 కోట్ల వరకే. కానీ నేను చెప్పినటువంటి ఈ రెంటల్ విషయంలోనూ బయట ఏదైతే స్థలాలు కొన్నారు, లేకుండా ఉంటే అనధికారికంగా అనేక షాపులకి వీళ్ళు పర్మిషన్స్ ఇచ్చారు. అంటే గవర్నమెంట్ దృష్టిలో పర్మిషన్ ఇచ్చేట్టు ఉండదు, కానీ వీళ్ళు అనధికారికంగా అమ్ముకుంటూ ఉంటారు. ఇట్లా కాకుండా ముడుపుల రూపంలోనూ లేకుండా ఉంటే డిస్టిలరీస్ పలానోళ్ళకే ఇస్తాము అని చెప్పి తయారు చేసే వాళ్ళ కాడి నుంచి కూడా వీళ్ళు డబ్బులు పొందడం, ఈ రకాన అన్అఫిషియల్ ఏకంగా 20,000 కోట్ల పై చిలుకు వీళ్ళు అవినీతి చేశారు. ఈ మొత్తం అవినీతికి రూపకల్పనలో మిథున్ రెడ్డి, రాజంపేట ఎంపీ అయినటువంటి మిథున్ రెడ్డి ఏకంగా 3 సార్లు ఎంపీ అయినాడు. ఆడ కేంద్రంలో పెద్ద పెద్ద వాళ్ళతో టచ్లో ఉన్నాడు. నేను చూసుకుంటాను, ఇక్కడ ఏమైనా కేసులు అయితే అని చెప్పి భరోసాతో ఆయన వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇక్కడ అందరినీ ఒక సమాయత్తం చేసి ముందుకెళ్ళిపోయినాడు. కానీ ఆయన చేసినటువంటి పెద్ద తప్పేందంటే కొరివితో తలగొక్కున్నట్టు కేంద్ర పెద్దలతో పంచాయతీ పెట్టుకున్నాడు. అసలు ఆ పంచాయతీ ఎక్కడొచ్చింది? అటు నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు దేశవ్యాప్తంగా క్యాష్లెస్ ట్రాన్సాక్షన్స్ అని చెప్పి వాళ్ళు ముందుకెళ్తా ఉంటే ఈ గ్యాప్లో మిథున్ రెడ్డి కేవలం నామకే వస్తే 60-70 కోట్ల రూపాయలు ఈ ఫోన్పేలు ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ చూపించి ఏకంగా 3,700 కోట్ల పైచిలుకు క్యాష్లెస్ ట్రాన్సాక్షన్ చేసేసాడు. ఇది పెద్ద తప్పు, దేశం క్షమించరానంత తప్పు ఇది. ఎందుకంటే ఒక మాట వాస్తవంగా చెప్తున్నానండి, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ సీఎంగా ఉన్నప్పుడు, దేశంలో ఆ నరేంద్ర మోడీ గారు సీఎంగా ఉన్నప్పుడు 2014 నుంచి 2019 మధ్యన ఉన్న పళంగా దేశవ్యాప్తంగా నోట్ల రద్దు జరిగింది, పెద్ద నోట్లు రద్దు చేసేశారు. ఆ టైంలో పాత డబ్బు ఏదైతే గుంపులు గుంపులుగానో లేకుండా పెద్ద పెద్ద డెన్లో పెట్టుకుంటారో వీళ్ళందరూ ఇబ్బందుల పాలైపోయినారు. అదే మాదిరిగానే ఇప్పుడు కన్నా జరిగితే వైసీపీ కుప్పకూలిపోతుంది. ఎందుకంటే వైసీపీని నడిపించేది ఆ ధనమే, గతంలో వాళ్ళు సంపాదించినటువంటి ధనం. ఏకంగా 7 చోట్ల డెన్లు పెట్టుకొని మరీ వాళ్ళు ముందుకెళ్తా ఉన్నారు. ఈ 7 చోట్ల కుప్పలు కుప్పలుగా దాదాపు 15,000 కోట్ల పైన డబ్బులున్నాయి. మనం ప్రూఫ్ ఏంటంటే Jagan Mohan Reddy గారి ఇంట్లోకి, అంటే తాడేపల్లి ప్యాలెస్కి బయట నుంచి పెద్ద పెద్ద కంటైనర్లు పోయేటి. ఆ కంటైనర్లు అది ఏమన్నా పాల క్యాన్లా, లేకుండా ఉంటే ఏదన్నా నెయ్యా, లేకుంటే ఇంకొకటా, డీజిలా, పెట్రోలా అని అనుకుంటారు. అయినా ఒక కొంపకి అంత అవసరం ఏముంటుంది వాస్తవంగా? కాబట్టి ఆడ ప్రూఫ్గా డబ్బులు తీసుకొని పోయింది. ఆడ తాడేపల్లిలో పెద్ద డెన్ ఉన్నది, అది కేంద్రం. మిగిలిన 6 చోట్ల గోపాలపురం అంట, ఈ విధంగా 6 చోట్ల కూడా డెన్లు ఉన్నాయి. ఇప్పటికీ అక్కడ డబ్బు మూలుగుతూ ఉన్నట్లు మనకు అందుతున్నటువంటి సమాచారం. సిట్ వారు పోలీసుల కంటూ ఫిర్యాదు చేసినారు. వాళ్ళు ఏ నిమిషమైనా ఆ డెన్ల పైన రైడ్ చేసే అవకాశం కూడా ఉన్నది. ఇప్పుడే కన్నా నోట్లు రద్దీగా జరిగితే Jagan Mohan Reddy గారి భాగోతం బట్ట బయలైపోతుంది. సో ఈ మొత్తం వ్యవహారాన్ని క్యాష్లెస్ ట్రాన్సాక్షన్గా చేసి రూపకల్పన చేసింది మిథున్ రెడ్డి. ఇంకా అడపాడపా ఏదైతే కొద్దిపాటి మనీ ట్రాన్స్ఫర్ అయిందో అది కూడా మిథున్ రెడ్డి కనుసన్నుల్లోనే ఆయన దగ్గర ఉన్నటువంటి వాళ్ళ నాయన దగ్గర ఉన్నటువంటి పిఎల్ఆర్ కంపెనీ ఏదైతే ఉన్నదో అనుమానాస్పదంగా కొన్ని ట్రాన్సాక్షన్స్ అంటూ జరిగినాయి. అది వాస్తవం, ఆ సిట్ వారు పేర్కొన్నారు. వాళ్ళు ఇంకా విచారణ అనేది పక్కన పెడితే నెక్స్ట్ అరెస్టు ఖాయంగా కనిపిస్తుంది మిథున్ రెడ్డిది. ఇది ఇవాళ ముఖ్యమైన విషయం. మరో విషయంతో మరోసారి మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.